కానీ అన్ని పెట్టుబడులకి వాటికి కూడా బాగుంటాయి. వచ్చే క్రిస్మస్ కూడా మంచి ఆఫర్ లో పెట్టాం మన ఐటమ్ అయితే ఇది. ఇవన్నీ కూడా కోటా కాటన్ అండి ఐటమ్ అంతా కూడా బాతిక్ లో మిక్స్ లాట్లు ఇవన్నీ కూడా మనకి. ఇప్పుడు అన్ని ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి.
ఉమ్. ఈ రోజు మనం లీలావతి కట్ పీసెస్ కి వచ్చేసాము. ఇది నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు, One town Vijayawada. ఇక్కడ సింగిల్ శారీ అయినా మనము పర్చేస్ చేయొచ్చు. అలాగే థౌసండ్ ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్ అండి, బెనారస్ మిక్స్ అన్ని కూడా. ఇవన్నీ మనకు తొమ్మిది వందల వెయ్యి రూపాయలు అమ్మే ఐటమ్ ఇవన్నీ కూడా మనకి.
మ్హూ.
ఈ డ్యామేజ్ ఏం రాదండి, మిక్స్ ఐటమ్ అంతా కూడా మన క్యాటలాగ్ డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి.
ఉమ్.
మన ఫెస్టివల్స్ వస్తున్నాయి కానీ అన్ని పెట్టుబడులకి వాటికి కూడా బాగుంటాయి. వచ్చే క్రిస్మస్ కూడా మంచి ఆఫర్ లో పెట్టాం మన ఐటమ్ అయితే ఇది.
అవును, ఓకే,
మనకి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికైనా వాటికి కూడా పంచడానికైనా ఎవరికైనా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది రిచ్ పళ్ళు వస్తుంది అయితే ఫ్రెష్ ఐటమే మేడం ఇది.
ఫ్రెష్ ఐటమే. ఉమ్.
మిక్స్ లాట్ మనం కొన్నది అనమాట.
ఓకే.
రేట్ చాలా రీజనబుల్ గా వచ్చింది. ఇవన్నీ కూడా మనకి నైన్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ అమ్మే ఐటమ్ ఇవన్నీ కూడా. శారీ అంతా కూడా ఇలా వస్తుంది లుక్ మనకి.
ఉమ్. ఉమ్.
ఇది వచ్చాడు పర్టికులర్ ఇదే డిజైన్స్ కలర్స్ అయితే ఉండవండి, ఇవన్నీ మిక్స్ వస్తాయి ఐటమ్ అయితే మనకి అంతా కూడా మనకి.
ఉమ్. ఇది పళ్ళు అండి, గ్రీన్ పళ్ళు.
ఇది పళ్ళు మేడం, జకాట్ పళ్ళు ఇచ్చాడు, రిచ్ పళ్ళు వచ్చింది మొత్తం.
ఇది వచ్చేసి శారీ. ఉమ్.
శారీ కూడా లైట్ గా వర్క్ ఇచ్చాడు చూసారు కదా.
అవును.
కాకపోతే ఇట్లా ఏంటంటే మిక్స్ వస్తాయి అనమాట. ఇప్పుడు దీనికైతే బ్లౌజ్ వచ్చింది,
ఉహుహు. ఓకే, బ్లౌజ్ వస్తుందా?
బ్లౌజ్ వస్తాయి మేడం.
ఉమ్. ఓకే, పళ్ళు కలర్ లోనే బ్లౌజ్ ఉంటుంది.
ఆ, అంతే మేడం, కాంట్రాస్ట్ ఇస్తాడు మొత్తం అంతా కూడా.
ఉమ్.
చాలా బాగుంటుంది ఐటమ్ అంతా కూడా మనకి. ఇంకా కలర్స్ డిజైన్స్ అనేవి మొత్తం మిక్స్ వస్తుంటాయి మనకి ఐటమ్ అన్ని కూడా చూపిద్దాం.
అవును. ఉమ్.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే. ఉమ్.
దీనిలో కొన్ని వర్క్ బ్లౌజులు కూడా వచ్చాయి, మిక్స్ లాట్ కంటే అన్ని వస్తాయి అనమాట.
ఉహు. బాగుంది.
పర్టికులర్ ఒకటే డిజైన్ లో కలర్స్ మోడల్స్ అనేవి ఏది దొరకదు మనకి.
ఉమ్.
ఇవన్నీ కూడా లిమిటెడ్ గానే ఉంటాయి స్టాక్ అన్ని కూడా మనకి.
ఉమ్. వర్క్ బ్లౌజ్ అయినా రావచ్చు, ఇట్లా పట్టు స్టైల్లో కూడా ఉంటుంది.
కొన్ని వచ్చాయి మేడం, అన్ని కాదు.
ఉమ్. స్టోన్ వర్క్స్ ఉన్నాయి. ఇలా ఒక్కొక్కటి ఒక్కో స్టైల్ అండి, డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఫ్యాన్సీ పట్టు అండి. ఎంత అండి ప్రైస్?
అదే మనం వచ్చేసి మనం ఇప్పుడు ఫోర్ హండ్రెడ్కి ఇస్తాం మేడం, ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాము.
ఫోర్ హండ్రెడ్ లో ఇస్తున్నా అన్నారు కదా. ఉమ్.
ఇవన్నీ కూడా మిక్స్ లాట్ అన్ని కూడా మనకి చాలా లిమిటెడ్ గా ఉంటుంది స్టాక్. ఇవి అయితే మనకి ఇవి అయితే కూడా చక్కగా బాక్స్ ప్యాకింగ్ తో వస్తుంది మనకి అంతా కూడా మనకి.
బాగుందండి. ఫోర్ హండ్రెడ్. ఉమ్.
చాలా బాగుంటాయి ఐటమ్.
ఓకే.
రేటు కూడా చాలా రీజనబుల్ ఉంది. కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది అంతా కూడా మనకి.
ఉమ్.
ఇలా డిజైన్స్ అన్ని కూడా మన మిక్స్ వస్తాయి ఐటమ్ అంతా కూడా.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ ఫ్యాన్సీ ఐటమ్ అండి అంతా కూడా మనకి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
ఉమ్.
మొత్తం బెనారస్ బుట్ట వస్తుంది మొత్తం కూడా మనకి.
ఓకే,
కింద వీవింగ్ డిజైన్ వచ్చేసి మనకి ఇదంతా ఫ్లవర్ కూడా ప్రింటెడ్ కదండి, వీవింగ్ అంతా కూడా మనకి చాలా బాగుంది.
బాగా వచ్చిందండి. ఉమ్. ఉమ్.
చూస్తానికి వర్క్ లా కనిపిస్తుంది మనకి.
అవును.
చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఇదంతా కూడా చాలా బాగుంటుంది.
ఉమ్.
ఇది వచ్చేసి రిచ్ పళ్ళు ఇస్తాడు ఇదంతా కూడా. ఇదంతా కూడా ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ ఐటమ్ కాదు. ఇవన్నీ ఫెస్టివల్స్ ఆఫర్స్ ఇవన్నీ కూడా మనకి.
ఓకే, బ్లౌజ్ ఇది ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
ఇదంతా బ్లౌజ్ అండి.
శారీ మొత్తం మనకి ఇలా డిజైన్ ఉంటుందండి. స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. టూ సైడ్స్ బార్డర్. కలర్స్ వస్తాయండి వీటిలో?
ఆ వస్తాయి మేడం, కలర్స్ వస్తాయి, చూపిద్దాం కలర్స్ కూడా.
ఓకే.
చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది శారీ కూడా మనకి అంతా కూడా.
ఉమ్.
ఫ్యాన్సీ ఐటమ్ ఇదంతా కూడా మనకి చాలా Class item.
ఉమ్.
ఇలా కలర్స్ కూడా మంచి కలర్స్ వస్తాయి.
ఓకే. ఉమ్. లైట్ అండ్ డార్క్ ఇట్లా రెండు కలర్స్ మిక్స్ వస్తాయి. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి. ఈ ఫ్లవర్ డిజైన్ చాలా బాగుందండి, వీవింగ్ లా లేదు అసలు.
బాగా వచ్చింది. ఎంత అండి ఇవి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి మనకి పన్నెండు వందలు పడుతుందండి.
ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందా?
ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది. Fresh item Madam ఇదంతా కూడా.
okay. ఫ్రెష్ ఇది. ఉమ్.
ఈ ఫ్రెష్ క్యాట్లాగ్ అన్ని కూడా మనకి ఇంకొచ్చే అన్ని ఫెస్టివల్స్ కాబట్టి మనకి కలెక్షన్ తెప్పించాం.
ఓకే. అవును.
చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఉమ్.
కలర్ ఫ్యాన్సీ కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
బాగుంది.
ఒక కలర్ నుంచి ఒకటి ఉంది మీ కలర్స్ అయితే.
ఉమ్. ఆరెంజ్ అండ్ రెడ్, రెడ్ కాదు పింక్ బాగుందండి. ఇది చాలా బాగుంది కలర్స్ కూడా. ఇవి టోటల్ కలర్స్ అయితే మనకి ప్రైస్ పన్నెండు వందలు పడుతుంది.
పన్నెండు వందలు పడుతుంది మేడం, ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే. సింగిల్ అయినా కొరియర్ ఉంటుందండి ఇదైతే
సింగిల్ అయినా కొరియర్ చేస్తాం. ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఏం కాదండి.
కాదు.
లిమిటెడ్ గా ఉంటాయి, సెట్ వైజ్ కాబట్టి మనకి.
ఉమ్. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ మన క్రిస్మస్ కండి ఇవన్నీ కూడా మనకి ఇది వచ్చేసి మనకి చికెన్ కారీ వర్క్ వస్తుంది అంతా కూడా.
ఉమ్.
డ్రెస్ మెటీరియల్ అండి ఇది, pure hundred percent pure cotton
ఉమ్. Dress material వస్తుందా?
dress material madam, pure hundred percent cotton madam.
ఉమ్.
Dress ఒకటి ఓపెన్ చేద్దాం మీకు.
ఓకే. మొత్తం అంతా థ్రెడ్ వర్క్ అండి ఇదంతా.
అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది మొత్తం అంతా కూడా.
ఓకే.
ఇదిగోండి ఇది బాటమ్, ఇది
ఉమ్. బాటమ్ ప్లెయిన్ వస్తుంది. బాగుందండి థ్రెడ్ వర్క్ మొత్తం చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. Pure cotton.
pure hundred percent cotton. Chunni వచ్చేసి మనకి జార్జెట్ ఇస్తాడు.
ఉమ్. ఉమ్. బాగుంది.
దీంట్లో వచ్చేసి మనకి డిజైన్స్ మారుతూ ఉంటాయి.
తెల్లగా ఉన్నాయి చక్కగా. ఉమ్.
క్రిస్మస్ మేడం ఇది చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
అవును, క్రిస్మస్ ఎక్కువ యూస్ చేస్తారు కదా. డ్రెస్ మెటీరియల్స్ కావాల్సిన వాళ్ళు చూడండి, చాలా బాగున్నాయి. వైట్ మీద మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. వర్క్ అయితే మారుతుంది. ఇది వచ్చి ఈ వర్క్, ఇది వచ్చి ఈ వర్క్, సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ వర్క్ వస్తుంది.
వర్క్ మారుతాయి మేడం. వైట్ మీద వైట్ థ్రెడింగ్ ఇదంతా కూడా మనకి.
ఇవి ఎంత అండి ఇవి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ సిక్స్టీకి ఇస్తాం మేడం.
నాలుగు వందల అరవై రూపాయలేనా?
అవును మేడం, క్రిస్మస్ ఆఫర్ ఇదంతా కూడా మనకి చాలా బాగుంది.
Okay, pure cotton.
దీంట్లో మనం White saris కూడా పెట్టాం లాస్ట్ టైం, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇంకా ఉన్న స్టాక్ కావాలంటే ప్లెయిన్ ఉంటే వర్క్ ఉంటుంది దాంట్లో, కావాలంటే కాటన్ లో ఉంటే సిల్క్ లో కూడా ఉంటాయి.
ఓకే. ఉమ్.
డ్రెస్ మెటీరియల్స్ మాత్రం ఓన్లీ ప్యూర్ కాటనే వస్తుంది.
ఓకే, బాగుందండి dress material, reasonable cost four sixty.
Four sixty rupees madam.
Okay. ఏ శారీస్ అండి?
ఇవన్నీ ఫ్యాన్సీ మిక్స్ అండి ఐటమ్ అంతా కూడా.
మ్హూ.
లాట్ ఐటమ్ మనకి, అంతేగాని డ్యామేజ్ ఏం కాదండి.
ఓకే.
మన మిక్స్ లాట్లు ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు అన్ని ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి మన డ్యామేజ్ ఐటమ్ కొంచెం తక్కువ తెప్పిస్తాం.
ఉమ్. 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 అవును, ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి కదా.
అవును మేడం, ఇప్పుడు క్రిస్మస్ సంక్రాంతి వరకు కూడా మనకి ఇవన్నీ మిక్స్ లాట్లు వస్తాయి ఎక్కువ ఐటమ్ అంతా.
డిజైన్ బాగుందండి. ఉమ్.
డ్యామేజ్ అయితే ఏముండదు, మిక్స్ ఐటమ్ అంతే మనకి.
ఉమ్.
దీనికైనా డిజైన్స్ కంపల్సరీగా డిజైన్స్ పర్టికులర్ గా ఒకటే కలర్ లో డిజైన్స్ మోడల్స్ కలర్స్ అయితే రావండి.
ఉమ్.
ఇదంతా కూడా బ్లౌజ్ మనకి ఆ ఒకటి ఒక మోడల్ వస్తుంది.
ఒక్కోటి ఒక్కో మోడలేనా?
ప్యాటర్న్స్ కూడా మారుతా ఉంటాయి ఐటమ్ అంతా కూడా మనకి.
ఉమ్.
చూపిద్దాం మనకి శారీ ఓవర్ లుక్ అయితే ఇలా వస్తుంది మనకి.
ఓకే.
అన్ని కలంకారీ డిజైన్స్ కానీ డిజైన్స్ అన్ని కూడా మన మిక్స్ వస్తాయి.
ఉహుహు.
ఇదైతే పళ్ళు అండి.
ఉమ్.
శారీ ఓవర్ లుక్ అంతా కూడా చూస్తారు కదా మీకు ఇట్లా వస్తుంది.
అవును. ఓకే. బార్డర్ వస్తుందండి మనకి. టూ బార్డర్స్ వచ్చాయి ఇక్కడ. డిజైన్ తో బార్డర్ వస్తుంది, వీవింగ్ తో బార్డర్ వస్తుంది, మిడిల్ ఇంకో బార్డర్ వచ్చింది. చాలా బాగుంది.
దీనిలో ఇంకొక డిజైన్. దీనిలో ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. డిజైన్స్ అయితే చేంజ్ అయిపోతాయి.
ఇవన్నీ కూడా క్యాట్లాగ్ డిజైన్స్, డిజిటల్ ప్రింట్స్ అన్ని వస్తాయండి దీంట్లో. మిక్స్ డిజైన్స్ అన్ని కూడా స్మాల్ బార్డర్స్ ఇవ్వండి.
ఉమ్, బాగుందండి ఇది.
ఇదైతే డిజిటల్ ప్రింట్ వచ్చింది.
ఉమ్, చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మనం సింగిల్ సింగిల్ శారీస్ ఇవన్నీ కూడా మనకి లిమిటెడ్ గానే ఉంటాయి స్టాక్ అయితే మనకి.
ఉమ్,
ఇలా కలంకారీ డిజైన్స్ కూడా వస్తాయి మనకి.
ఉహు,
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ మిక్స్ అన్నమాట. మనకి ఎన్ని శారీస్ చూస్తే అన్ని డిజైన్స్ వచ్చాయి చూసారు కదా, అట్లాగే వస్తాయి మనకి.
ఉమ్,
పర్టికులర్ గా ఒకే డిజైన్ లో మోడల్స్ అయితే కలర్స్ అయితే ఏది దొరకదండి.
ఉమ్,
ఇలా స్టాక్ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా చాలా లిమిటెడ్ గా ఉంటుంది స్టాక్ అయితే మనకి.
ఉహుహు,
దీని ప్రైస్ అయితే మనకి వచ్చేసి nine hundred rupees small fresh rate వచ్చేసి.
ఉమ్.
దీని రేట్ వచ్చేసి మనకి ఫోర్ సెవెంటీ ఫైవ్ ఇస్తాం మేడం, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మేడం.
నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలే. ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇది కూడా సిల్వర్ వీవింగ్ అండి ఐటమ్ అంతా కూడా మనకి ఫ్యాన్సీ మిక్స్ అన్ని కూడా మనకి చాలా బాగుంటుంది.
మ్హూ. ఓకే,
ఇదంతా వీవింగ్ ఫ్లవర్ వస్తుంది అంతా కూడా మనకి. కాంట్రాస్ట్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
బాగుంది. ఉమ్,
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కూడా. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ మిక్స్ ఐటమ్ మనకి చాలా బాగుంది.
మ్హూ.
శారీ ఓపెన్ చేద్దాం ఒకటి.
సిల్వర్ వచ్చింది కదా, చాలా బాగా కనిపిస్తుంది అండి, హైలైట్ అవుతుంది. బోర్డర్ లో గోల్డ్ వస్తుంది కదా.
అవును మేడం, చాలా బాగుంటుంది.
ఉమ్.
మనకి కాంట్రాస్ట్ వస్తుంది అంతా కూడా మనకి.
కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది. ఉమ్,
బార్డర్ కూడా మనకి మిడిల్ బార్డర్ వస్తుంది, మీడియం బార్డర్, పెద్ద బార్డర్ కాదు చిన్నది కాదండి.
ఉమ్, అవును.
చాలా బాగుంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇస్తాడు మనకి.
ఉమ్, ఉమ్, ఉహు.
బ్లౌజ్ అండి ఇది.
బాగుందండి.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఇస్తాడు.
ఉమ్,
మనకు బుట్టా కూడా వస్తుంది. బ్లౌజ్ అంతా కూడా శారీ అంతా కూడా మనకి శారీ అంతా కూడా వీవింగ్ తో డిజైన్ ఫ్లవర్ వస్తుంది మొత్తం అంతా కూడా.
ఉమ్. చాలా బాగా వచ్చింది అసలు.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఉమ్,
దీంట్లో కూడా కలర్స్ వస్తాయండి, సిక్స్ సెవెన్ కలర్స్ వస్తాయి ఐటమ్ అంతా కూడా. దీంట్లో కలర్స్ కూడా చూపిద్దాం.
ఓకే. ఉమ్. ఎంత అండి ఇది ప్రైస్?
ఇది వచ్చేసి మనకి థర్టీన్ హండ్రెడ్ అండి, పదమూడు వందల రూపాయలు.
పదమూడు వందలు పడుతుందా?
పదమూడు వందలు పడుతుంది మేడం.
ఓకే, అంతా వివింగ్ డిజైన్ అది నీట్ గా వచ్చిందండి వివింగ్ అంతా కూడా.
చాలా లైట్ వెయిట్ క్లాస్ ఐటమ్ ఇదంతా కూడా మనకి.
ఉమ్,
కలర్ మ్యాచింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి.
ఉమ్. ఇట్లా అండి, పింక్ అండ్ బ్లూ బాగా వచ్చినాయి అండి శారీస్. ఫెస్టివల్స్ కదా, ఇవన్నీ ఫ్రెష్ అండి, ఫ్రెష్ ఐటమే, మిక్స్ ఏం కాదు. అంటే మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ అలా ఏం రావు, ఫ్రెష్ ఐటమ్ వస్తుంది. శారీస్ చాలా బాగున్నాయి, మిస్ చేసుకోకండి. ఈ ఫెస్టివల్ సీజన్ లో పార్టీ వేర్ కలెక్షన్ అన్నమాట మొత్తం రీజనబుల్ కాస్ట్ లో థర్టీన్ హండ్రెడ్ రూపీస్ లోనే. ఇవైతే మనకి థౌజండ్ ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ కూడా ఉంటుందండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు చూస్తూ ఉన్నారు, వాళ్ళకి తెలియట్లేదు. ఈ షాప్ నుంచి లీలావతి కట్ పీసెస్ నుంచి మనకి థౌజండ్ ఎబో అయితే కొరియర్ కూడా ఉంటుంది. మీరు తక్కువ కాస్ట్ లో అనుకోండి, అంటే ఒక థౌజండ్ రూపీస్ వరకు ఈ ఆ వీడియోలోనే కాదు షాప్ లో ఏదైనా సరే థౌజండ్ రూపీస్ తీసుకున్న వాళ్ళకి కొరియర్ ఉంటుందండి.
అవును మేడం, థౌజండ్ పైన.
ఇది సింగిల్ శారీ అయినా చేస్తారు, ఎందుకంటే ఇది పదమూడు వందలు పడుతుంది.
అవును మేడం, అవును మేడం, థౌజండ్ అబోవ్ అయితే సింగిల్ శారీ ఏదైనా వేస్తాం. మినిమం థౌజండ్ రూపీస్ అనే బిల్ ఉండాలి మన షాప్లో.
ఉమ్, చేస్తారు. అవును,
కొరియర్ ఛార్జ్ సపరేట్గా ఉంటుందండి, మళ్ళీ మనకి ఎక్స్ట్రా ఉంటుంది మేడం.
కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఉమ్.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇవన్నీ మహేశ్వరి శారీస్ అండి. ఇవన్నీ కూడా మహేశ్వరి సిల్క్ అంటారు.
ఓకే.
ఇవన్నీ కూడా మనం డ్యామేజ్ ఐటమ్, ఇవన్నీ కూడా డ్యామేజ్ అమ్మాం, దాంట్లో మిస్ప్రింట్స్ ఐటమ్ అమ్మాం. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఎస్ఎస్టీ వచ్చాయి అనమాట మనకి.
ఎస్ఎస్టీయా?
ఆ, చిన్న మిస్ప్రింట్స్ ఐటమ్ ఇవి కూడా మనకి.
ఓహో, ఓకే.
డ్యామేజ్ అనేది అయితే హోల్స్ అనేది అయితే ఏది ఉండదు.
మిస్ప్రింట్ రావచ్చు.
ఓన్లీ చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి మనకంతా కూడా. శారీ అయితే ఒకటి ఓపెన్ చేద్దాం.
ఉమ్. ఇది స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. ఇది పళ్ళు.
ఇది పళ్ళు మేడం, కలంకారీ డిజైన్ తో ఇచ్చాడు.
ఓకే.
శారీ అంతా కూడా స్మాల్ బార్డర్ తో వస్తుంది, చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది మొత్తం అంతా కూడా మనకి.
ఉమ్.
బార్డర్స్ కూడా అన్ని మిక్స్ వస్తాయి మనకి పర్టికులర్.
ఇది అంటారా మిస్ప్రింట్ అంటే? ఇక్కడ చిన్నగా వచ్చింది.
అలా చిన్న చిన్నవి ఉంటాయి మేడం.
ఉమ్. ఓకే,
వేవింగ్ ఫాల్ట్ కానీ చిన్న మిస్ప్రింట్ కానీ అంతే, హోల్స్ అయితే ఏమి రావు.
చిన్నగా. ఉమ్. పెద్దగా అయితే లేవు. ఉమ్. ఓకే, ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి మొత్తం అంతా.
మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చి డిజైన్స్ మిక్స్ వస్తాయి.
ఉమ్, ఉమ్. ఏదైనా మిక్స్ వస్తాయి.
మిక్స్ వస్తాయి, కలంకారీ డిజైన్స్ అన్ని కూడా మిక్స్ వస్తాయి. బ్లౌజ్ కూడా వస్తుంది, బ్లౌజ్ కూడా పెద్దది ఇస్తాడు.
ఉమ్.
టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది మనకంతా కూడా మనకి.
ఉమ్.
ఇలా కలర్స్ డిజైన్స్ అనేవి కూడా మిక్స్ వస్తాయి అన్ని కూడా.
ఓకే.
పర్టికులర్ ఇదే డిజైన్ కాదండి, మన ఫైవ్ సిక్స్ డిజైన్స్ వస్తాయి వీటిలో వచ్చేటప్పటికి.
ఉమ్. ఉమ్. ఉహుహు.
దీనిలో కలర్స్ డిజైన్స్ అనేవి చూపిద్దాం.
ఓకే. పెద్దగా ఏం లేవండి, ఎక్కడో చిన్నది వచ్చింది, అది కూడా చూపించాను మీకు క్లియర్ గా. అలా రావచ్చు రాకపోవచ్చు కూడా అసలు. అయితే వస్తదనే తీసుకోండి, చక్కగా చూసుకొని తీసుకోవచ్చు.
మన షాప్ విజిట్ చేస్తే ఓపెన్ చేసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు మేడం.
ఉమ్.
డ్యామేజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఏమి రాదు. ఇది చిన్న మిస్ప్రింట్స్ అనేవి అయితే వస్తూ ఉంటాయి, కాకపోతే మనకి అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు.
ఉమ్. ఉమ్.
నైంటీ పర్సెంట్ రాకపోవచ్చు కూడా.
అవును.
బాగుంది ఈసారి ఐటమ్ మనకి.
ఉమ్, చాలా బాగుందండి, ఫ్రెష్ ఫ్రెష్ ఉంది.
దీంట్లో ఇవన్నీ కూడా క్యాట్లాగ్ డిజైన్స్ వచ్చాయి మనకి. సెట్ వైజ్ గా కూడా వచ్చాయి మనకి. ఒక్కొక్క దాంట్లో కలర్స్ కూడా వచ్చాయి.
ఉహుహు. ఉమ్.
డిజైన్స్ కూడా ఇంకా ఉన్నాయి మనకి. ఫైవ్ సిక్స్ డిజైన్స్ వచ్చాయి.
ఇట్లాగా పికాక్ డిజైన్. ఉమ్.
ఇదిగోండి అలా కార్టూన్ డిజైన్స్ అని, కలంకారీ డిజైన్స్.
ఉమ్.
ఇదిగోండి ఇది ఒక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది.
ఉమ్. ఉమ్.
ఇది కూడా ఒకసారి చూడండి.
ఓకే.
దాంట్లో కూడా కలర్స్ వచ్చాయి.
పీకాక్, దానిలో కలర్స్ డిజైన్స్.
ఇదిగోండి ఇది ఒక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్స్ వచ్చాయి. అన్ని సిక్స్ సిక్స్ కలర్స్ వచ్చాయి మనకి అన్ని కూడా మనకి.
ఓకే.
ఇంకా స్టాక్ అయితే ఉన్నాయి, బండిల్స్ అయితే మనకి.
ఉమ్. ఉమ్. ఓకే. సో ఇక్కడ చూడొచ్చండి, ఇంకా స్టాక్ ఇవన్నీ కూడా బండిల్స్.
ఇవన్నీ స్టాకే మేడం.
అవి కూడా చూడరు, ఇవన్నీ బండిల్స్ అండి. మీరు త్వరగా వచ్చి, అంటే ఎవరైనా సేల్స్ వాళ్ళు ఉంటే ఇంకా తక్కువ ప్రైస్కి అయితే వస్తాయి బల్క్ లో తీసుకుంటే కనుక. సింగిల్ అయితే మనకి ఎంత పడుతుందండి?
సిక్స్ హండ్రెడ్ పడుతుంది మేడం.
సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
అది
బల్క్ లో తీసుకున్న వాళ్ళు కొంచెం తగ్గుతుంది. సో ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్ అండి. వీటిలో కొంచెం డిజైన్స్ అయితే వచ్చినాయి ఈసారి బాగా. మహేశ్వరి సిల్క్ బాగా అడుగుతున్నారంట, అందుకే మళ్ళీ తెప్పించారండి. ఇవన్నీ మీకోసం కలర్స్ డిజైన్స్. ఏ శారీ అయినా తీసుకోండి, ఆరు వందల రూపాయలు మాత్రమే.
ఆరు వందల రూపాయలు మేడం.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇవన్నీ కూడా కోటా కాటన్ అండి ఐటమ్ అంతా కూడా.
మ్మ్.
బాతిక్ లో కోటా కాటన్ ఐటమ్ ఇదంతా కూడా.
ఓకే.
స్మాల్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఉమ్.
కలర్ కాంబినేషన్స్ కూడా అంతా ఆపోజిట్ వస్తుంది, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఉమ్.
ఈ ఐటమ్ కంటిన్యూ అమ్ముతాం. మళ్ళీ బేల్స్ అయితే వచ్చాయి మనకి.
ఉమ్. మ్మ్. Kota cotton.
Kota cotton design అండి ఇది, చాలా బాగుంటుంది.
ఉమ్.
కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తాడు మనకి.
ఓకే.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తాడు. బ్లౌజ్ కూడా చూపిద్దాం.
ఉమ్.
ఇది బ్లౌజ్ మేడం. ఇది కింద బార్డర్ కాంబినేషన్ తో పళ్ళు కూడా అదే వస్తుంది మనకి.
బ్లౌజ్ ఇది. ఉమ్, బాగుంది. ఉమ్,
చాలా బాగుంటుంది ఐటమ్. ఇదంతా కూడా బాటిక్ డిజైన్ లో వస్తుంది మనకి.
ఉమ్,
ఇవన్నీ బాందిని డిజైన్స్ లో వస్తాయి మనకి.
అవును.
శారీ అంతా పళ్ళు కూడా చూసారు కదా, ఇది పళ్ళు మేడం.
సారీ ఇది.
శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది.
ఓకే.
దీనిలో కలర్స్ వస్తాయి, డిజైన్స్ కూడా ఉంటాయండి దీంట్లో.
కలర్స్ వస్తాయి. కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయా?
ఆ కలర్స్ కూడా ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయి.
ఉమ్,
బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ చూసారు కదా మీకు.
అవును.
దీంట్లో వచ్చి కూడా మనకి సెట్ వైజ్ గా వస్తుంది. ఫైవ్ కలర్స్ వస్తాయి.
ఉహు, ఓకే.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఉమ్, ఇవన్నీ కలర్స్ అండి.
ఇవన్నీ కలర్స్ ఈ సెట్ వైజ్ వచ్చి ఫైవ్ కలర్స్ వచ్చాయి మనకి. దీంట్లో వచ్చే దీని ప్రైస్ వచ్చి మనకి ఫోర్ ఎయిటీ రూపీస్ పడుతుంది.
ఉమ్, ఎంత అండి ఇవి?
ఫ్రెష్ ఐటమ్ అయ్యి డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఏం కాదండి.
ఫ్రెష్.
ఇవన్నీ చక్కగా ఫ్రెష్ సెట్ వైజ్ ఐటమ్ ఇవన్నీ కూడా Four eighty rupees.
Four eighty rupees.
దీంట్లో నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి ఇది.
ఉమ్,
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ కలర్స్ అన్ని కూడా మనకి చూడండి.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇలాగా అన్నిట్లో ఫైవ్ ఫైవ్ కలర్స్ చొప్పున వస్తాయి మనకి.
ఉమ్, ఉమ్, ఉమ్.
దీంట్లో నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి ఇది.
వాటిలో కలర్స్ ఇవి.
వాటిలో కలర్స్ అన్నిట్లో కొన్ని ఫైవ్ కలర్స్, కొన్ని సిక్స్ కలర్స్ అని అలా వస్తుంటాయి.
ఉమ్,
ఇవన్నీ కూడా బాందిని డిజైన్స్ చూశారు కదా మనకి.
ఉమ్.
కోటా డిజైన్ అయితే వస్తుంది మనకి.
కోటా స్టైల్లో కోటా కాటన్ వస్తుంది.
కోటా చెక్స్ వస్తుంది డిజైన్, కోటా డిజైన్ వస్తుంది.
ఉమ్,
ఇదిగోండి నెక్స్ట్ ఇంకో డిజైన్ ఇది.
అవి కలర్స్ ఫైవ్ కలర్స్.
నెక్స్ట్ ఇంకో డిజైన్ ఇది.
ఉమ్, ఉమ్. ఓకే, అవన్నీ కలర్స్. ఏ సారీ అయినా అంతేనండి, ఫోర్ ఎయిటీ అయినా?
ఆ దీంట్లో చూపించిన ఏదైనా సరే మన డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి. ఐటమ్ అంతా ప్యాటర్న్ అంతా ఒకటే, క్లాత్ కూడా అంతా ఒకటే కూడా మన సెట్ వైజ్ గా వస్తుంది ఐటమ్ అంతా కూడా మనకి కేవలం ఫోర్ ఎయిటీ రూపీస్ పడుతుంది.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇవి కూడా కాటన్ కలంకారీ అండి. ఇవి కూడా మనకి బాతిక్ స్టైల్లోనే మనకి ఇది వచ్చేసి మనకి కలంకారీ డిజైన్స్ వచ్చింది.
ఓకే. ఉమ్,
ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చిందండి.
ఉమ్,
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే, బాగుందండి కలర్.
శారీ అయితే ఒకటి ఓపెన్ చేద్దాం. చాలా డిఫరెంట్ గా ఉంది.
ఉమ్, ఉమ్,
ఇదంతా పళ్ళు అండి, కాంట్రాస్ట్ ఇచ్చాడు.
ఉమ్,
శారీ అంతా కూడా మనకు ఓవర్ లుక్ ఇట్లా వస్తుంది.
బాగుంది. ఉమ్, ప్యూర్ cotton.
బ్లౌజ్ కూడా Pure hundred percent cotton అండి.
ఉమ్, బ్లౌజ్ కూడా వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తాడు.
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయండి.
దీంట్లో కలర్స్ వస్తాయి మేడం. దీంట్లో టూ డిజైన్స్ వచ్చాయి, డిజైన్స్ కూడా చూపిద్దాం.
ఉమ్, ఓకే.
ఫస్ట్ అయితే దీనిలో కలర్స్ చూడండి.
ఉమ్, ఇదొక కలరు, ఇదొక కలరు. నెక్స్ట్.
ఇవన్నీ కూడా మల్టీ కలర్స్ వచ్చాయి మనకి.
ఉమ్,
దీంట్లో కూడా ఫైవ్ కలర్స్ వస్తుంది మనకి సెట్ వైజ్ కానీ. ఇదంతా కూడా ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ కాదండి.
ఉమ్, వీటిలో five colours. Next design.
Next ఇంకో డిజైన్ అండి ఇది.
ఓకే.
దీంట్లో కూడా ఫైవ్ కలర్స్ వస్తాయి. ఈ ఫ్రెష్ ఐటమ్ ఇవన్నీ కూడా మనకి.
ఉమ్,
ఇవి వచ్చేసి మనకి రేటు వచ్చేసి మీకు త్రీ ఫార్టీ రూపీస్ పడుతుందండి.
ఎంత అండి?
Three forty fresh item with blouse తో వస్తుంది.
Three ఫార్టీయా?
మన కాంట్రాస్ట్ పళ్ళు బార్డర్ ఏది కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది. ఇది కూడా ఒకసారి చూడండి, బ్లౌజ్ అయితే ఒకసారి శారీ డిజైన్ కూడా చూపిద్దాం.
ఓకే. ఉమ్, ఇలా ఉంటుంది. ఉమ్,
ఇదంతా కూడా పళ్ళు కాంట్రాస్ట్ ఇస్తాడు.
ఉమ్, ఉమ్.
బ్లౌజ్ సపరేట్ గానే ఉంటది.
ఓకే, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం.
ఉమ్. Only three forty rupees అండి.
దీంట్లో కూడా only three forty rupees fresh item అండి.
ఉమ్,
ఇవన్నీ కూడా టూ డిజైన్స్ వచ్చాయి ఇట్లయితే మనకి. ఎంత కూడా మనకి లిమిటెడ్ గానే ఉంటుంది స్టాక్ అయితే మనకి.
ఉమ్.
చూసారు, దీంట్లో ఫైవ్ కలర్స్, దాంట్లో ఫైవ్ కలర్స్, టూ డిజైన్స్ అయితే వచ్చాయి మనకి. చాలా బాగుంది ఐటమ్.
ఓకే, రీజనబుల్గా ఉంది.
రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది.
అవును.